తాను లొంగిపోదలుచుకోలేదని మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శిగా చెబుతున్న ప్రచారంలో ఉన్న తిప్పిరి తిరుపతి అలియాస్ దేవిజీ చెప్పినట్లుగా తెలుస్తోంది. ఆయనతో పాటు ప్రస్తుతం మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీలో దేవ్ బర్సా, అట్లాగే గణపతి అండ్ మల్లారాజిరెడ్డి అలియాస్ సంగ్రామ్ మరికొంతమంది ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే ఈ సంఖ్య గతంలో దాదాపు 60 మంది దాకా ఉన్నప్పటికీ అది క్రమంగా తగ్గుతూ వచ్చింది. అనేక లొంగుబాట్లు కావచ్చు, ఎన్కౌంటర్లు కావచ్చు, వివిధ పరిణామాల కారణంగా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుల సంఖ్య ఆల్మోస్ట్ అరడజన దాకా తగ్గిపోయినట్లుగా కనిపిస్తుంది. అయితే ఈ ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో 6 కావచ్చు, 10 మంది కావచ్చు, వీళ్ళు ఈ ఉద్యమంలోనే కొనసాగాలని, అంటే విప్లవోద్యమాన్ని ఇలాగే కొనసాగించాలని, సాయుధ పోరాటాన్ని విరమించేది లేదని వాళ్ళు అనుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఈ విషయాలను 2 రోజుల కిందట మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ పోలీసుల ముందు లొంగిపోయిన మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ కమిటీకి చెందిన సీనియర్ నాయకుడు, మావోయిస్ట్ పార్టీ అగ్రనేత, ఆ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు కూడా అయిన రామ్ ధేర్ చెప్తున్నాడు. తాము సోను దాదా అంటే మల్లోజుల వేణుగోపాల్ అండ్ తక్కెలపల్లి వాసుదేవరావు దారిలో సాయుధ పోరాటం ఇప్పుడున్న పరిస్థితుల్లో సరైంది కాదని, సాయుధ పోరాటం విఫలమైన కారణంగా ఇక తాము ఆయుధాలతో సహా లొంగిపోవాలని డిసైడ్ అయినట్లుగా ఆయన మీడియాకు చెప్పాడు. ఈ సందర్భంగా పార్టీలో కొంతమంది మాత్రం తాము లొంగిపోదలుచుకోలేదని చెప్పినట్లుగా కూడా రామ్ధేర్ చెప్తున్నాడు. రామ్ధేర్ అంటే నవంబర్ 18న అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లిలో ఎన్కౌంటర్కు గురైన హిడ్మాకు గురువుగా చెప్తారు రామ్ధేర్ను. రామ్ధేర్ మాంజీ అంటారు ఆయనను. ఆయన లొంగిపోవడం కూడా ఈ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అండ్ ఛత్తీస్గఢ్ ఈ 3 రాష్ట్రాలకు సంబంధించిన ఒక కమిటీ ఉంది, దాన్ని ఎంఎంసీ అంటాం. సో ఎంఎంసీకి సంబంధించిన కీలక నాయకుడు అనంత్ వారం రోజుల కిందట పోలీసులకు లొంగిపోయిన సంగతి మనకు తెలుసు. ఆ తర్వాత జరిగిన లొంగుబాట్లలో ఇది ఒక కీలకమైన ఘట్టం. రామ్ధేర్ మాంజీ అలియాస్ ఏదో పేరుంది, ఆయన ఈ పార్టీలో దాదాపు 35 ఏళ్ళుగా పనిచేస్తున్నాడు. 35 ఏళ్ళుగా పనిచేస్తున్న రామ్ధేర్, hidma వీళ్ళిద్దరూ ఛత్తీస్గఢ్ నుంచి ఆదివాసుల నుంచి సెంట్రల్ కమిటీ దాకా ఎదిగిన నాయకులు. సరే, దీంట్లో hidma చనిపోయిన తర్వాత ఇక మరి పార్టీ పరిస్థితి ఏమిటి అనే ఆలోచనలు కూడా జరుగుతున్నాయి. అంటే hidma ఒక పెద్ద పులి లాంటి వాడని కూడా రామ్ధేర్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. అలాగే దేవ్జీ అంటే తిప్పిరి తిరుపతి పార్టీ సెక్రటరీయా కాదా, ఆయన సెక్రటరీగా ఎన్నుకున్నారా లేదా అని దానికి సంబంధించి కూడా తనకు పూర్తి సమాచారం లేదని ఆయన చెప్తున్నాడు. అండ్ ఇంకొక విషయం కూడా చెప్పాడు, దేవ్జీని పార్టీ అధికారికంగా సెక్రటరీగా ఎన్నుకున్న సమాచారం ఏది తన దగ్గర లేదని చెప్పాడు. సో ఇప్పుడు మనకు ఇక్కడ కనిపిస్తున్న విషయం ఏంటంటే, ఒకటి మధ్యప్రదేశ్లో బాలాఘాట్ మండ్లా జోన్ అంటాం ఒకటి, ఆ జోన్లో పనిచేస్తున్న అగ్రనాయకులందరూ లొంగిపోయారు. అట్లాగే ఛత్తీస్గఢ్కు చెందిన రామ్ధేర్ మాంజీ ఇతను కూడా లొంగిపోవడం అనేది ఈ మూడు రాష్ట్రాల కమిటీకి పెద్ద దెబ్బ. అంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అండ్ ఛత్తీస్గఢ్. ఈ ఎంఎంసీ కమిటీ నుంచి పెద్ద ఎత్తున లొంగుబాటు జరగడం పట్ల మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా హర్షం వ్యక్తం చేశాడు. అట్లాగే లొంగిపోయిన వాళ్ళల్లో మోస్ట్ వాంటెడ్ మావోయిస్టుగా ఉన్న సురేందర్ అలియాస్ కబీర్ అతను కూడా ఉన్నాడు, కమాండర్. సో వీళ్ళు లొంగిపోవడానికి సంబంధించి రామ్ధేర్ పైన 1 కోటి రూపాయల దాకా రివార్డు ఉంది. అండ్ రామ్ధేర్ గురించి చెప్పాలంటే అతనికి తెలుగు, హిందీ, ఒడియా తదితర భాషల్లో పట్టు ఉంది. అట్లాగే అడవుల్లో దాదాపు 30 నుంచి 40 కిలోమీటర్ల దాకా ఏక బిగిన నడవగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నాయని కూడా పోలీసులు చెప్తున్నారు. సో అటువంటి కీలక నాయకుడు లొంగిపోవడం అనేది మావోయిస్ట్ పార్టీ మొత్తానికి పెద్ద దెబ్బగా వాళ్ళు చెప్తొస్తున్నారు, పోలీసులు చెప్తున్నారు. సో రామ్ధేర్ లొంగిపోటు వెనుక ఒక అటవీ శాఖకు సంబంధించిన ఒక గార్డు ఉన్నాడు. ఆ గార్డు ఛత్తీస్గఢ్లోని నేషనల్ పార్క్ దగ్గర పనిచేస్తుంటాడు. అతను పోలీసులతో మరి కొంతమంది మీడియా ప్రతినిధులతో అట్లాగే అధికారులతో కూడా అతను వీళ్ళ లొంగుబాటుకు సంబంధించిన ప్రక్రియను నడిపించాడు. అంటే అతను మధ్యవర్తిత్వం నడిపాడు. దాంతో వీళ్ళందరూ కూడా లొంగుబాటుకు సంబంధించిన ప్రాసెస్ అది సాఫ్ట్గా జరిగినట్లుగా భావిస్తున్నారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోదగిన సమాచారం, వార్త ఏమిటంటే, ఒకటి దేవ్జీతో పాటు మరికొంతమంది మాత్రం తాము లొంగిపోయేది లేనే లేదు, ఈ విప్లవోద్యమాన్ని కొనసాగిస్తాము అండ్ సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తాము అని వాళ్ళు ఖరాఖండిగా తేల్చి చెప్తున్నట్టుగా కనబడుతోంది. ఎందుకంటే రామ్ధేర్ మాటల్లో కూడా మనకు ఆ విషయం తెలుస్తోంది. అంటే ఒకటి ఆపరేషన్ కగార్ వల్ల పార్టీ నాయకులందరూ చెల్లా చెదురైపోయిన నేపథ్యంలో సెంట్రల్ కమిటీ ఒక సమన్వయం చేసుకోలేని పరిస్థితి, అట్లాగే సెంట్రల్ కమిటీకి సంబంధించిన సభ్యుల మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు చేసుకోలేని పరిస్థితి, అసలు కమ్యూనికేషన్ సౌకర్యం పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి, వీటన్నిటి కారణంగా పార్టీ ఒక అంటే యాజ్ ఎ హోల్ అంటే పార్టీగా ఒక నిర్ణయం తీసుకోలేని పరిస్థితి ఉన్నందున ఎవరికి వాళ్ళే ఈ లైన్లో అంటే మల్లోజుల వేణు, తక్కెలపల్లి వాసుదేవరావు అంటే ఫస్ట్ వాళ్ళు ఆయుధాలతో లొంగిపోయిన వాళ్ళు, ఆ తర్వాత వాళ్ళ స్ఫూర్తితో వాళ్ళ ప్రేరణతో వీళ్ళంతా లొంగిపోతున్నట్టుగా మనం భావించాలి. ఇప్పుడు రామ్ధేర్ లాంటి ఒక ఆదివాసీ నాయకుడు అండ్ సెంట్రల్ కమిటీలో సభ్యుడు, ఆయన 2 ఏళ్ల క్రితమే సెంట్రల్ కమిటీకి ఎలెక్ట్ అయ్యాడు, అంటే 2023లో. సో 2 ఏళ్ల తర్వాత ఎప్పుడైతే ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వ బలగాలు ఆల్మోస్ట్ మొత్తం ఈ అడవినంతా బస్తర్ అడవులన్నీ చుట్టుముట్టాయో, వీళ్ళందరినీ ఎక్కడికక్కడ ఎన్కౌంటర్ల పేరిట ఆ బలగాలు కాల్చి చంపుతున్నాయో, సో దీంతో చాలామంది లొంగుబాటు మినహా లేదా సాయుధ పోరాటాన్ని విరమించడం మినహా తమకు మరో మార్గం లేదని భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అండ్ ఇప్పుడు దేవ్జీ అండ్ మరికొంతమంది ఎవరైతే లొంగిపోవడానికి ఇష్టపడడం లేదో వాళ్లకు మద్దతుగా కొన్ని పట్టణాలు, నగరాల్లో కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి ఉదాహరణగా ఇటీవల హైదరాబాద్లో పూర్వ విప్లవ విద్యార్థుల వేదిక పేరిట ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశంలో కూడా సాయుధ పోరాటమే సరైంది, అంటే ఇప్పుడు ఏదైతే విప్లవోద్యమం కొనసాగుతుందో అదే పంథ సరైందన్న అభిప్రాయం, మెజార్టీ అభిప్రాయం వ్యక్తమవుతుంది. సో అంటే నగరాలు, పట్టణాల్లో ఉన్న విప్లవ మేధావులు, విప్లవాభిమానులు విప్లవోద్యమాన్ని ఇట్లా కొనసాగించడం సరైందని భావిస్తున్నట్లుగా కూడా మనం అంచనా వేయచ్చు. అయితే మావోయిస్టు పార్టీ లోపల ఏం జరుగుతున్నది, ఏమిటి అనేది కొన్ని విషయాలు లొంగిపోయిన రామ్ధేర్ అండ్ సురేందర్ లాంటి వాళ్ళ ద్వారా కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. అండ్ మధ్యప్రదేశ్లో కన్హా భొరాండియా డివిజన్ కమిటీ ఒకటి ఉంది, ఆ కమిటీ కూడా లొంగిపోయింది. సో రామ్ధేర్ సహా 12 మంది, అంతకుముందు 10 మంది, అంటే మొత్తం 22 మంది మధ్యప్రదేశ్లో లొంగిపోయిన కారణంగా మధ్యప్రదేశ్ నక్సల్స్ రహిత రాష్ట్రంగా ఏర్పడిందని కూడా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించాడు. సరే, మధ్యప్రదేశ్లో అంటే ఈ కమిటీ ఏదైతే ఎంఎంసీ అని అంటున్నామో ఈ కమిటీకి సంబంధించిన వాళ్ళందరూ సరెండర్ కావడం వల్ల సహజంగానే మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి చెప్పినట్లుగా ఆ రాష్ట్రం బహుశా నక్సల్స్ రహిత రాష్ట్రంగా మారిందనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. సో ఇప్పుడు ఇక్కడ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోనే, ఛత్తీస్గఢ్ అండ్ మహారాష్ట్రలో గడ్చిరోలి ఇటువంటి ఈ ప్రాంతాల్లో, అంటే ముఖ్యంగా బస్తర్ వంటి ప్రాంతాల్లో మాత్రమే ఇప్పుడు వాళ్ళ పట్టు అంతో ఎంతో కొనసాగుతున్నట్టుగా కనిపిస్తుంది. Thank you very much.